నల్లగొండ జిల్లా మునుగోడు మండలం చల్మడ గ్రామవాసిని. మన ఫామ్ నుండి గత కొన్ని సంవత్సరాలుగా మనం కంది బ్రీడ్ని డెవలప్ చేస్తూ ఉన్నాం. ఈ వెరైటీస్ ఏదైతే ఉందో ప్రకృతి వెరైటీ ఎల్లో కలర్ ఫ్లవరింగ్ వస్తుంది. పంటకాలం నూట ముప్పై రోజులు. ఎకరానికి వేసుకోవాల్సిన విత్తనం మోతాదు మూడు కేజీలు. మొక్క యొక్క height four and half feet వస్తుంది. త్రీ ఫీట్ బ్రాంచెస్ వస్తాయి. ఈల్డింగ్ వచ్చేసి వర్షాధారం అయితే పది నుంచి పన్నెండు క్వింటాలు, వాటర్ ఇవ్వగలిగితే పదిహేను నుంచి పద్దెనిమిది క్వింటాల దిగుబడి వస్తుంది దిగుబడి వస్తుంది. అన్ని రకాల నేలలో వేసుకోవచ్చు. అతివృష్టిని అనావృష్టిని తట్టుకుంటుంది. అన్ని రకాల డిసీజ్ని తట్టుకుంటుంది, నేలను తట్టుకుంటుంది. అన్ని రకాల విధాలుగా కాలం అతివృష్టిని అనావృష్టిని తట్టుకుంటుంది. మొక్క యొక్క హైట్ నాలుగున్నర ఫీట్లు, మూడు ఫీట్ల వెడల్పు బ్రాంచెస్తో రెడ్ కలర్ ఫ్లవరింగ్ వస్తుంది. అన్ని రకాల నేలలో వేసుకోవడానికి అనువైనవి. పండ్ల తోటలో మెట్ట సాగులో కూడా సాగు చేయవచ్చు. అన్ని రకాల తెగులను తట్టుకుంటుంది. వేసుకునే విధానం ఒక ఎకరానికి మూడు కేజీల విత్తనం మోతాదు. వేసుకునే విధానం సాలుకు సాలుకు ఐదు ఫీట్లు వర్షాధారం అయితే వాటర్ ఇవ్వగలిగితే ఆరు ఫీట్లు పెట్టుకోవాలి. బరువైన నేలలు అయితే ట్రాక్టర్తో సేద్యం చేసేయాలి అని అనుకున్న వారు ఆరు లేదా ఏడు ఫీట్లు కూడా పెట్టుకోవచ్చు. అంతర్ పంటగా మినుము, సోయా, వేరుశనగ, కాటన్ వంటివి కూడా వేసుకోవచ్చు. గతంలో మనం రిలీజ్ చేసిన formula one acre one time one crop అనే ఫార్ములా ద్వారా కందిలో ఆనియన్ కూడా ఎలా వేసుకోవాలో మనం చూపించాం. లాస్ట్ టైం ట్వంటీ వన్ అంటే లాస్ట్ ఇయర్లో మనం సెప్టెంబర్లో రిలీజ్ చేసిన formula one acre one time three crops అనే ఫార్ములా రిలీజ్ చేయడం జరిగింది. కందిలో బెండ ప్లస్ కాటన్ కూడా మనం సాగు చేయొచ్చు అనేది మనం లాస్ట్ లాస్ట్ ఇయర్లో మనం రిలీజ్ చేయడం జరిగింది. అదేవిధంగా ఈ ఇయర్లో మన దగ్గర ఉన్న వెరైటీస్ ఏవైనా కూడా పండ్ల తోటలో మెట్ట సాగులో సాగు చేయొచ్చు. అన్ని రకాల భూముల్లో సాగు చేయడానికి అనువైనవి. స్కంద త్రిపుల్ అనేది అయితే ఏదైతుందో దాని రిలేటెడ్గా ఉంటుంది. అదేవిధంగా ఇది వర్షాధారంగా ప్లస్ వాటర్ ఉన్న చోట సాగు చేయడానికి అనువైనవి. ఈ హీల్డింగ్ వచ్చేసి వర్షాధారం అయితే పది నుంచి పన్నెండు క్వింటాలు వస్తుంది. వాటర్ ఇవ్వగలిగితే పదిహేను నుంచి పద్దెనిమిది క్వింటాలు వస్తుంది. ప్రాపర్గా మెయింటైన్ చేస్తే ట్వంటీ వన్ క్వింటాల్స్ కూడా వచ్చే అవకాశం ఉంది. సంప్రదించవలసిన phone number double nine one two five double zero nine three zero, Raghavendhar Yadav. ఒక్క కాయలు వచ్చేసి ఇది విశాలమైన కొమ్మలతో కలిగిన బరువైన అంటే బల దృఢమైన మొదలతో పాటు బలమైన కొమ్మలు వచ్చి అధిక దిగుబడిని అధికంగా కాయలతో అధికంగా వస్తుంది. ఈ యొక్క కాయలు వచ్చేసి గింజలు ఐదు నుంచి ఆరు గింజలు ఉంటాయి. మ్యాక్సిమం అయితే ఐదు గింజలు న్యూట్రియన్స్ పర్ఫెక్ట్ అందుతాయి. లేదంటే నాలుగు నుంచి ఐదు గింజలు వచ్చే అవకాశం ఎక్కువగా ఉంటుంది.